శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం అమరాపురం గ్రామ సచివాలయం రెండు వీరాపురం గ్రామంలో ప్రాథమిక పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన రెండవ దశ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ఎంపీడీఓ మునీస్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇందులో డాక్టర్ అమృత్, వారి సిబ్బంది, ఎంపీడీఓ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, ఆశా వర్కర్లు, వాలంటీర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సచివాలయమైనటువంటి వీరాపురం గ్రామంలో ఈరోజు ఈ శిక్ష ఈ కార్యక్రమాన్ని ఆ, వైద్య ఆరోగ్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు.
అవును సార్, అవును సార్, జరుగుతుంది. సార్, ఒకరు ఒకరు ఆల్టర్నేట్ అయ్యారు సార్.
ఈ కార్యక్రమానికి పేషెంట్స్ యొక్క స్పందన బాగుంది.
చక్రధర్ అని వచ్చారు సార్. సతీష్ సార్, ఆ, సతీష్ సార్ వచ్చారు.
తర్వాత అలాగే మెడికల్ సిబ్బంది, తర్వాత వాలంటీర్స్, తర్వాత అలాగే మా సెక్రటరియట్ సిబ్బంది అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆ, ప్ర జయప్రదం చేస్తున్నారు.
ఇంకొకరు ఆ, శ్రీనివాసులు నాయక్ సార్ బదులు ఆ, చక్రధర్.
కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ సరే, ఆ, చిన్న చిన్న రోగాలు కానీ లేకుంటే పెద్ద క్రానికల్ డిజీజెస్ కానీ ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ గ్రామానికి డాక్టర్స్ మీ గ్రామానికి వచ్చారు కాబట్టి వాళ్ళ యొక్క డాక్టర్ యొక్క సేవలన్నిటికీ ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఉమ్, అవును సార్, చక్రధర్ చక్రధర్.
కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం కల్పించేటువంటి ఆ, సౌకర్యాన్ని, అంటే ఏదైతే మనకు పేద ప్రజలకు కల్పించేటువంటి సౌకర్యం ఏదైతే ఉందో, అంటే జగనన్న ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో ఈ పేషెంట్స్ను పరీక్షించే విధానాన్ని అయితేనేమి, తర్వాత doctors specialist కూడా రావడం జరుగుతుంది, షుగర్ వ్యాధి నిపుణులు, అలాగే ఆ, micro ఆ, డాక్టర్స్ కూడా రావడం జరుగుతుంది.
ఉమ్, సార్ సార్ తెలియదు sir. Double nine double six seven nine zero eight three one eight three one.
కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం కోరుకుంటుంది.
అవును సార్, అవును. అవును సార్.
కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ అవకాశాన్ని, మంచి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఆ, అందరూ కూడా ప్రజలందరూ ఉపయోగించుకొని వీరాపురంలో ప్రజలందరూ కూడా సుఖ సుఖంగా ఉండి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఉన్నారు సార్. లేదు సార్ ఉన్నారు. ఆ, నా- నాకు చేయండి సార్, మీరు ఏమైనా నాకు చేయండి.